Hi, hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు Maggam work blouse cutting and stitching మీకు చూపిస్తాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మనం ఎప్పుడైనా మగ్గం వర్క్ బ్లౌజ్ అనేది కటింగ్ చేసినప్పుడు చాలా కేర్ఫుల్గా కట్ చేయాలన్నమాట. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ అనేది మనం అడ్జస్ట్ చేసుకుంటూ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ నెక్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోవాలన్నమాట. మనం నార్మల్గా బ్లౌజ్ కటింగ్ ఎలా చేస్తామో యాజ్ it is అలా కట్ చేసుకున్న తర్వాత మన మెజర్మెంట్స్తోనే లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వేసుకుని కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు ఉంచుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నెక్ దగ్గర కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు ఒరిజినల్ క్లాత్ ఇలా స్కేల్తో డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకోవాలన్నమాట ఖర్చు కోసం. ఇక్కడ చూస్తున్నారు కదా, స్కేల్తో డ్రా చేశాను కదా మార్కింగ్. అక్కడ నుంచి లైనింగ్ ఫ్యాబ్రిక్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. కరెక్ట్గా నెక్ అనేది చెక్ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఒక హ్యాండ్ సపరేట్గా ఇంకో హ్యాండ్ సపరేట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక హ్యాండ్ మిడిల్లో సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, ఆ మిడిల్లో ఒక స్కేల్తో ఇలా డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా డ్రా చేసుకోవడం వల్ల మిడిల్లోకి వస్తుంది అనమాట, డిజైన్ అనేది ఈక్వల్గా ఉంటుంది. మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ కట్ చేసాం కదా, దాన్ని ఇలా సెంటర్లో మార్క్ చేసుకుని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. హ్యాండ్స్కి సైడ్లో వన్ సైడ్ జాయింట్ పడుతుంది అనమాట, అవి స్టిచ్చింగ్లో జాయింట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తుంది ఏంటంటే సింగిల్ ఫుట్ పెట్టుకుని స్టిచ్ చేయడం ఎలా అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. మనం ఏదైనా బ్లౌజులకి మగ్గం వర్క్ చేయించుకునేటప్పుడు నెక్ షేప్ అనేది నీట్గా రావాలన్నమాట. ఇది నార్మల్ ఫుట్ పెట్టి కుడితే నెక్ షేప్ అనేది అంత బాగుండదు. సో దీనికోసం సింగిల్ ఫుట్ అనేది పెట్టుకోవాలన్నమాట.
ఇలా నేను మార్కింగ్ చేస్తున్నాను కదా, దాని మీద కుట్టు పడాలన్నమాట. దాని మీద స్టిచ్ చేస్తూ రావాలి. వర్క్ ఏమి డిస్టర్బెన్స్ అవ్వకుండా మనకి సింగిల్ ఫుట్ పెట్టుకుంటే నెక్ పక్కనే కుట్టు అనేది వస్తుంది. నెక్ షేప్ బాగా తిరుగుద్ది అనమాట, రౌండ్ షేప్ అనేది. ఇలా నెక్స్ కుట్టేటప్పుడు కొంచెం స్లోగా కుట్టాలన్నమాట. స్పీడ్గా కుడితే ఏమవుతుందంటే రౌండ్ షేప్ అనేది నీట్గా రాదనమాట. ఇక్కడ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. నెక్ విడ్త్ వచ్చేసి అటు ఒక 3 ఇంచెస్, ఇటు ఒక 3 ఇంచెస్ రావాలన్నమాట. కరెక్ట్గా వచ్చింది. ఇలా ఒకటికి 2 సార్లు చెక్ చేసుకుంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. దీనిపైన మళ్ళీ ఒక డబల్ స్టిచ్ వేసుకుంటే ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది అనమాట స్టిచ్ అనేది. వీడియో ఎండ్ వరకు చూడండి. బ్లౌజ్ అనేది నేను వేసుకుని చూపించాను, ఎంత ఫిట్టింగ్ అనేది బాగుందో మీరు చూడండి ఒకసారి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత నెక్ చుట్టూ కూడా కట్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకుని కట్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఇలా చుట్టూ టక్స్ ఇవ్వడం వల్ల నెక్ షేప్ రౌండ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా కట్ చేసుకుని రివర్స్ చేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట ఫినిషింగ్ అనేది. చూసారా, చాలా నీట్గా వచ్చింది కదా, పక్కన బీడ్స్ ఏమి డిస్టర్బెన్స్ అవ్వకుండా. ఈ వీడియోలో మీకు మగ్గం వర్క్ నెక్ ఎలా స్టిచ్ చేయాలనేది మాత్రం మీకు చూపించాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో వేరే మగ్గం వర్క్ బ్లౌజ్ మీద ప్రాపర్గా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది మీకు షేర్ చేస్తాను.
ఇలా సైడ్ ఫిట్టింగ్ అనేది చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అనేది ఎంత బాగుందో చూడండి బ్లౌజ్ అనేది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, చాలా బాగుంది కదా, వర్క్ అయితే చాలా బాగా వచ్చింది.